ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి థర్టీస్ ఏజ్లో లేడీస్ ఎలాంటి కేర్ తీసుకుంటే ఫ్యామిలీ అనేది మిగతా ఫిఫ్టీ ఇయర్స్ చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ వాళ్ళ హెల్త్ వైజ్గా కానీ, ఫ్యామిలీ వైజ్గా కానీ, కిడ్స్ వైజ్గా కానీ, రిలేషన్షిప్ వైజ్గా కానీ ఏ విధంగా ఎలాంటి ప్లానింగ్స్ అనేది వాళ్ళు తీసుకోవాలి, అండ్ హస్బెండ్ విషయంలో థర్టీస్ ఏజ్లో ఉన్న లేడీస్ ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇవన్నీ నేను చెప్తానండి. ఫాలో అవ్వండి. మిగతా ఫిఫ్టీ ఇయర్స్ కూడా ఎవరికైనా సరే గోల్డెన్ లైఫ్ అనేది ఉంటుందన్నమాట ఎవ్రీ లేడీకి కూడా. ఓకే, ఎస్, థర్టీస్ ఏజ్ అనేది ఎవరికైనా సరే చాలా క్రూషియల్ స్టేజ్ అండి ఈ ఏజ్లో లేడీస్కి అనమాట. అంటే ఇది ఒక విధంగా మైల్ స్టోన్ అనే చెప్పాలన్నమాట మనం. ఎందుకంటే చెప్పాను కదా, కెరీర్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, అండ్ కిడ్స్ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ అన్ని విధాలా మనం ఈ ఏజ్లో ఫోకస్ చేస్తే మిగతా ఏజ్ మొత్తం చాలా హ్యాపీగా బ్యాక్ తిరిగి చూసుకోకుండా ఫిఫ్టీ ఇయర్స్ హ్యాపీగా బతికేయచ్చు అనమాట. ఎలాంటి ప్లాన్స్ చేసుకోవాలి, ఏ విధంగా మూవ్ అవ్వాలి, ఇవన్నీ నేను చెప్తాను. ఓకే, ఎస్, మామూలుగా ఎవరైనా అనుకుంటాము మ్యారేజ్ అయింది, కిడ్స్, లైఫ్ అనేది అలా వెళ్ళిపోతుందని చెప్పేసి అనుకుంటాం అనమాట. బట్ అలా కాకుండా ఒక గైడ్ లైన్ ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. గైడ్ లైన్స్ అంటే ఇప్పుడు ఒక బుక్కే ఉందనుకోండి, ఆ బుక్లో మనకి స్టార్టింగ్ పేజ్లో నెక్స్ట్ పేజ్లో ఈ లెసన్ ఉంటుంది, నెక్స్ట్ పేజ్లో ఈ లెసన్ ఉంటుందని ఒక గైడ్ లైన్ అనేది ఇస్తారనమాట. అలాంటి గైడ్ లైన్స్ ప్రకారం మనం రిఫర్ అవుతే కనుక మన లైఫ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ ఎవ్రీ లేడీ ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే కెరియర్ గ్రోతింగ్ అనమాట థర్టీస్ ఏజ్లో. అంటే అప్పటి వరకు మనకి ఏమీ తెలియదు అనమాట. షాపింగ్లు, సినిమాలు, షికార్లు, ఎంజాయ్ ఇంతవరకే ఉంటుందన్నమాట. కానీ మనకి కెరీర్ గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయ్యేది థర్టీస్ ఏజ్లోనే స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే బర్డెన్స్ పెరగటం, వర్క్స్ పెరగటం, పిల్లల్ని చూసుకోవటం, పిల్లల కెరీర్ చూసుకోవడము, వాళ్ళ స్టడీ చూసుకోవడము అన్నీ ఏజ్లోనే స్టార్ట్ అవుతుందండి. అందుకని కంపల్సరీ కొంచెం కెరీర్ గ్రోత్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి ఎవ్రీ లేడీ కూడా. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హెల్త్ అండ్ వెల్త్ అనమాట. ఎంతన్నా ఉండనివ్వండి, ఏదన్నా చేయనివ్వండి, నేను చెప్పేది ఒకటే అండి, ఉమెన్ అనేది చాలా ఫిట్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. మనం ఒక్కరోజు బెడ్ మీద పడుకున్నాం అనుకోండి, హెల్త్ బాగోక అసలు పిల్లలు చూసుకునే వాళ్ళు ఉండరు, ఇల్లు అనేది ఎలా ఉంటుందంటే అలా ఉంటుందన్నమాట. కంపల్సరీ ఎవ్రీ హౌస్లో ఎవ్రీ ఉమెన్ అనేది చాలా హెల్తీగా ఉండాలి, ఫిట్గా ఉండాలన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. హెల్త్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, ఎక్కువ కేర్ తీసుకోండి. అబ్బా ఇప్పుడు హెల్త్ ఏంటి, ఇప్పుడు డైటింగ్ ఏంటి, చక్కగా పిజ్జాలు బర్గర్లు తినేయకుండా, బిర్యానీలు తినేయకుండా అనేసుకుంటాం అనమాట. బట్ తినేస్తారు అన్నీ. తిన్నా కూడా ఎవ్రీ ఉమెన్ థర్టీస్లో చేయాల్సింది ఏంటంటే compulsory physical activity most and more important అనమాట. మీరు వాకింగ్ చేస్తారో, స్విమ్మింగ్ చేస్తారో, అండ్ యోగా చేస్తారో ఏదో ఒకటి అనమాట. కంపల్సరీ ఏదో ఒక physical activity compulsory every women థర్టీస్లో ఉండేటట్టు చూసుకోండి.
మీరు అలా చేయకుండా ఉంటే మీకు ఫార్టీ సెంటర్ అవగానే థైరాయిడ్, పీసీఓడి, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఒక్కడ కాదు అన్నీ రెడీగా ఉంటాయన్నమాట మన మీద అటాక్ అవ్వడానికి. కంపల్సరీ థర్టీస్లో ఉమెన్, ఎవ్రీ ఉమెన్ కూడా compulsory physical activities must and should. Okay, and next వచ్చేసరికి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనమాట. మనకి మనీ ఉన్నంతసేపు మనీ విలువ తెలియదు, ఎవరికి తెలియదు అనమాట. అవి లేనప్పుడు మనకు వాడి వాల్యూ తెలుస్తుంది. దానికి తోడు థర్టీస్ లోపు అంటే అసలు మనకు మనీ గురించి ఏమీ తెలియదు అనమాట. చెప్పాను కదా, ఏం సినిమాలు, షాపింగ్లు, షికార్లు, ఇలా మనీని ఎక్కువ ఖర్చు పెట్టేస్తాం అనమాట. కానీ థర్టీస్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఎక్కువ ఖర్చులు పెరుగుతాయి, బర్డన్స్ ఎక్కువ అయిపోతాయి అనమాట. కంపల్సరీ ఈ ఏజ్లోనే ఎక్కువ సేవింగ్స్ అనేది మనం చేసుకోవాలన్నమాట. అది ఇప్పుడు ఒక ఫిఫ్టీ కే వచ్చిందనుకోండి, ఒక ఫార్టీ కే ఖర్చు అయినా ఒక టెన్ కే ఏ విధంగా సేవ్ చేద్దాం, బ్యాంక్లో సేవ్ చేద్దామా, గోల్డ్ తీసుకుందామా, లేకపోతే కొంతమందికి ఎన్ని డబ్బులున్నా కూడా ఆగవన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ ఈఎంఐల మీద ఖర్చు పెట్టేస్తారు అనమాట. ఈఎంఐ అయితే ఎలాగోలా కట్టేద్దామని చెప్పేసి అలా ఏదో విధంగా మీరు మనీ సేవ్ చేసుకోండి. ఒక ట్వంటీ కేనే వచ్చిందనుకోండి, ఒక ఫిఫ్టీన్ కే పోయినా ఒక ఫైవ్ కేని ఏ విధంగా సేవ్ చేద్దాము, అలా ఒక సేవింగ్స్ అనేది ప్లాన్ చేసుకోండి. ఒక పేపర్ మీద రాసుకోండి. నేనైతే ట్వంటీస్లోనే చేశానండి చక్కగా. ట్వంటీస్లో అయితే నేను ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఈ వస్తువులు కొనుక్కోవాలి, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మేము కారు తీసుకోవాలని చెప్పేసి కంపల్సరీ నేను ప్లాన్ చేసుకునేదాన్ని. ఆ ఇయర్ ఎండింగ్ కల్లా మేము దాన్ని రీచ్ అయ్యేవాళ్ళం అనమాట. ఏమీ మామూలుగా ఎవరు రీచ్ అవ్వరండి, హార్డ్ వర్క్ చేస్తేనే కష్టపడితేనే రీచ్ అవుతారనమాట. అలా రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు కాన్ఫిడెంట్ వస్తుంది. అలా రాసుకున్నాం కదా కంపల్సరీ ఇది రీచ్ అవ్వాలని చెప్పేసి. కంపల్సరీ ఇది లేడీస్ చేయండి. ఎవ్రీ ఉమెన్ ఒక పేపర్ పెన్ను తీసుకొని ఆ పేపర్ పెన్ను మీద రాసుకోండి, ఈ ఇయర్లో మేము ఇది కొనుక్కోవాలి, ఈ ఇయర్లో మేము ఇది రీచ్ అవ్వాలని చెప్పేసి కంపల్సరీ మీరు రీచ్ అవుతారనమాట. ఇలాంటివన్నీ పెట్టుకోండి ఎవ్రీ ఉమెన్ కూడా, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిజికల్ గ్రోతింగ్ అనమాట. ఫిజికల్ గ్రోతింగ్ అంటే ఇది పర్సనాలిటీ వైజ్గా కాదనమాట. ఎలా అంటే ఇప్పుడు మీ గురించి మీరు తెలుసుకోవడం అనమాట. అసలు ఫస్ట్ మన గురించి మనకి ఏం తెలుసు, అప్పటి వరకు ఎలా ఉంటుందంటే లైఫ్, ఆ శారీ కొనుక్కుందాము, ఆ శారీకి ఏ బ్లౌజ్ బాగుంటుంది, అటు వెళ్దాము ఇటు వెళ్దాము, వాళ్ళు అది కొనుక్కున్నారు వీళ్ళు ఇది కొనుక్కున్నారు, ఇవే ఆలోచనలు. అంతేగాని అసలు మీకేమొచ్చు, మీ మనకేం తెలుసు అనేది మనకు ఆలోచన ఉండదన్నమాట. కంపల్సరీ మీరు థర్టీస్ ఏజ్లో మనకి మన గురించి మనకి తెలుస్తుంది అనమాట. ఆహా, నాలో ఈ స్కిల్స్ ఉన్నాయి, నేను ఇలా చేయాలి, ఫ్యామిలీకి ఇది హెల్ప్ అవ్వాలి, ఇలా చేయాలని చెప్పేసి ఒక స్కిల్ని బయటికి తీయండి. ఏదో ఒక స్కిల్ అనేది ఉంటుందన్నమాట. దానికి మీరు చక్కగా కనెక్ట్ అవ్వండి. అది మీకు చాలా హెల్ప్ అవుతుంది, మీ ఫ్యామిలీకి యూజ్ అవుతుంది అనమాట. ఎవ్రీ ఉమెన్ కూడా ఒక స్కిల్ అనేది ఉంటుందండి. ఆ స్కిల్స్ని బయటికి తీయండి. ఉమెన్ అనేది స్కిల్ పవర్ అనేది ఉంటే కంపల్సరీ ఆ ఫ్యామిలీ అనేది ఫైనాన్షియల్గా కానివ్వండి, అండ్ ఫిజికల్గా, మెంటల్గా, కిడ్స్ పరంగా అన్ని విధాలా చాలా స్ట్రాంగ్ ఉంటుందన్నమాట. ఎవ్రీ ఉమెన్ స్కిల్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, ప్రతి ఎవ్రీ ఉమెన్కి ఏదో స్కిల్ ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ రిలేషన్షిప్స్ అనమాట.
రిలేషన్షిప్స్ అనేది ఈ టైంలోనే కొంచెం డ్యామేజ్ అవుతాయండి. ఎందుకంటే ఎక్కువ మనం ఏం చేస్తామంటే ఎక్కువ బర్డెన్ ఫీల్ అవుతాం అనమాట. బాగా వర్క్ టెన్షన్స్లో అండ్ ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లలు బాగా చికాకు చేస్తారనమాట ఈ ఏజ్లో. ఆ పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ స్టడీ అని, స్కూల్స్ అని, అవని ఇవని చాలా బర్డెన్ ఫీల్ అవుతారనమాట లేడీస్ ఈ ఏజ్లో. ఆ టైంలో ఏం చేస్తారు, హస్బెండ్ పక్క పెట్టేస్తారనమాట. టైం కుదరదనమాట వాళ్ళకి. మీరు ఎప్పుడైతే మీ హస్బెండ్కి టైం ఇవ్వరో కంపల్సరీ వాళ్ళ టైం వేరే వాళ్ళకి ఇస్తారండి. ఆ మిస్టేక్ మీదే అవుతుందనమాట. ఇది చాలా క్రూషియల్ టైం అని నేను అందుకే చెప్పానండి. ఎవ్రీ ఉమెన్ థర్టీస్లో మనం తీసుకోవాల్సిన డెసిషన్ ఏంటంటే, మీకు ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా కంపల్సరీ హస్బెండ్ మీద కొంచెం టైం ఇవ్వండి. మీరు కనుక టైం ఇవ్వకపోతే మీ టైమింగ్ అనేది వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళకి వాళ్ళ టైమింగ్ ఇస్తారనమాట. అలాంటి మిస్టేక్స్ ఎప్పుడూ చేయకండి. ఎంత బిజీ ఉన్నా ఏదున్నా కూడా వాళ్ళకంటూ టైం అనేది స్పెండ్ చేయండి. ఫ్యామిలీ లైఫ్ని ఎవరి ఉమెన్ కూడా మిస్ అవ్వద్దు. ఓకే, ఇలాంటివన్నీ మీరు థర్టీస్లోనే చేస్తేనే మీకు ఫార్టీస్ ఫిఫ్టీస్ అనేది గోల్డెన్ లైఫ్ అనేది ఉంటుందన్నమాట ఎవరి ఉమెన్కి కూడా. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే రిగ్రెట్ ఫీల్ అవ్వడం అనమాట. కొంతమంది తప్పులు అనేది ఎవరు చేయరండి, అందరూ చేస్తారనమాట. తప్పులు చేయని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కొంతమంది ఏంటంటే అబ్బా ఏంటి ఇంత మిస్టేక్ చేసాము, అసలు నేను ఎలా మిస్టేక్ చేశాను, ఇది చేయకుండా ఉంటే బాగుంటుంది, అసలు నేను ఎలా ఇలా చేశానని చెప్పేసి ఏదో ఒక విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. కానీ థర్టీస్ ఏజ్లో మీకు ఒక రియలైజేషన్ వస్తుందన్నమాట. ఓకే చేశాను కానీ అది సాల్వ్ చేసుకోవాలి కదా, నేనే తప్పు చేశానా, నీ మీ వాళ్ళు చేసిన తప్పులతో పోలిస్తే నేనెంత, అలా ఏదో విధంగా మిమ్మల్ని మీరు కన్విన్స్ చేసుకోండి. కంపల్సరీ అది మీకు తప్పు కిందకి రాదనమాట. అప్పుడు మీలో వర్కింగ్ స్కిల్స్ బయటపడతాయన్నమాట. ఆ తప్పులు మీరు డైవర్ట్ చేసుకోండి. మీ వర్కింగ్ స్కిల్స్ మీద కెరియర్ని ప్లాన్ చేసుకోండి. మీకంటూ మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోండి. మీ గురించి మీరు తెలుసుకోండి. ఆ రిగ్రెట్ ఫీల్ అవ్వడం ఆపేసేయండి. ఎప్పుడైతే మీరు రిగ్రెట్ ఫీల్ అవ్వడం ఆపేశారో మీకు ఫర్దర్గా మీకు వేరే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ వస్తుందన్నమాట. కంపల్సరీ మీరు థర్టీస్ ఏజ్లో మీరు చేసిన తప్పుల్ని కన్విన్స్ చేసేసుకోండి. నేను చేసిన తప్పులు కాదు అని చెప్పేసి మీకు మీరు కన్విన్స్ చేసుకుంటే కంపల్సరీ మీ వర్కింగ్ స్కిల్స్ మీద మీ గ్రోత్ అనేది పెరుగుతుంది అనమాట. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఫిక్స్ అవ్వడం అనమాట. అంటే ఎలా అంటే లైఫ్ అనేది హ్యాపీగా వెళ్ళిపోతుందా, ఏమీ ఉండదు కదా. థర్టీస్లోనే లేడీస్కి హెల్త్ ఇష్యూస్ రావడం, పిల్లలు చికాకులు చేయడం హస్బెండ్ విషయంలో కానీ, అండ్ లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు మనకు థర్టీస్ ఏజ్ అంటే, ఆ టైంలో వాళ్ళకి హెల్త్ బాగోపోవడం కానీ ఏదో ఒకటి జరగడం కానీ ఏదో ఒకటి ఉంటుంది అనమాట. అవన్నీ మీరు ముందే ఫిక్స్ అవ్వండి. వాటిని గ్రేస్ఫుల్గా తీసుకొని వాటిని అడాప్ట్ చేసుకోండి. వాటిని అడాప్ట్ చేసుకుంటేనే మీరు వాటిని ఈజీగా తీసుకోగలరు, స్ట్రాంగ్గా ఉండి వాటిని వాటి నుంచి బయటకు రాగలరు అనమాట. ఇవన్నీ మీరు థర్టీస్ ఏజ్లో ఫాలో అవుతే మీకు చక్కగా ఫార్టీ ఫిఫ్టీ ఏజ్లో మీకు గోల్డెన్ లైఫ్ అనేది వస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే కొత్త కొత్త వర్కింగ్ స్కిల్స్ నేర్చుకోండి. నేర్చుకోవడానికి చాలా ఉంటాయన్నమాట, ఒక్కటే కాదనమాట.
ఏదో కొత్తది కొత్తది వస్తానే ఉంటుంది అనమాట. ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండండి. అవన్నీ ఇప్పుడు మీరు ఈ టైంలో నేర్చుకొని ఫ్యామిలీని మంచిగా చూసుకొని, పిల్లల్ని మంచిగా చూసుకొని, మీరు స్ట్రాంగ్గా ఉండి మీ హస్బెండ్కి టైం ఇచ్చేసి మీ హెల్త్ ఫిట్నెస్ అనేది స్ట్రాంగ్గా చూసుకుంటే మీరు ఫార్టీస్ ఫిఫ్టీస్ age లో వెనక్కి తిరిగి చూసుకోకుండా ఫ్యామిలీ అనేది చాలా హ్యాపీగా డీల్ చేసుకోవచ్చు అండి. ఇది ఎవ్రీ ఉమెన్ కూడా ఇలాంటి డెసిషన్ తీసుకోవాలన్నమాట. ఇంకా ఫ్యామిలీ అనేది హ్యాపీగా ఉండాలి, సక్సెస్ఫుల్గా ఉండాలి, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఉండాలంటే అది ఓన్లీ ఇంట్లో ఫ్యామిలీ ఉమెన్ వల్లే వస్తుందన్నమాట. కంపల్సరీ ఇలాంటివన్నీ ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ లైఫ్ అనేది ముందు ముందు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.